హాయ్ అండి, welcome to voice of Varu. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది ఒక గొప్ప శుభవార్త అండి. మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు ఈ పథకం ద్వారా 11,000 రాబోతున్నాయి. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు, అలాగే సంవత్సరం లోపు శిశువుకు జన్మనిచ్చినటువంటి తల్లికి ఈ పథకం ద్వారా 11,000 అయితే రాబోతున్నాయండి. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా 11,000 అయితే గర్భిణీ స్త్రీలకైతే రాబోతున్నాయి అనమాట. కొంతమందికి 5,000 రాబోతున్నాయి, కొంతమందికి 6,000, మరి కొంతమందికి 11,000 కూడా రాబోతున్నాయి. ఈ అప్లికేషన్స్ కి దరఖాస్తు ఎలా చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఆఫ్లైన్ లో చేసుకోవాలా ఆన్లైన్ లో చేసుకోవాలా, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియోని చూసే ముందు వీడియోకి లైక్ చేయండి, ఇంకా ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. అర్హతలున్న గర్భిణీ స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్లికేషన్స్ అనేది చేసుకోండి. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
ఏపీలో ఉన్న గర్భిణీ స్త్రీలకు 11,000 ఆర్థిక సాయం ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా రాబోతున్నాయండి. ఈ అప్లికేషన్స్ మనం దరఖాస్తు చేసుకున్న 60 రోజుల్లోగా మనకి డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. భారతదేశంలోని గర్భిణీ స్త్రీలకు మరియు పాలిచ్చే తల్లులకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం అండి. ఈ పథకం ద్వారా వారికి 11,000 ఆర్థిక సహాయం అందుతుందన్నమాట. గర్భధారణ, ప్రసవ సమయంలో మహిళలు ఆరోగ్యం, పోషణ మరియు సంరక్షణను మెరుగుపరచడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ ఆర్థిక సహాయం నేరుగా మహిళలు బ్యాంకు ఖాతాలోకి బదిలీ చేయబడుతుందండి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ డబ్బులు అనేవి రాబోతున్నాయి. దీని ద్వారా తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉండేందుకు, కుటుంబం ఆర్థిక కష్టాలు తీర్చేందుకు వీలవుతుందన్నమాట. పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గర్భధారణ మరియు ప్రసవ సమయంలో మహిళలు సాధారణంగా కూలి పనులకు లేదా ఉద్యోగానికి దూరంగా ఉండాల్సి వస్తుంది కదండి. దీనివల్ల కుటుంబ ఆదాయం కూడా తగ్గి పోషకాహారం లోపం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ ఆర్థిక లోటును భర్తీ చేయడానికి గర్భిణీ స్త్రీలు మెరుగైన ఆహారం తీసుకోవడానికి, సరైన వైద్య సేవలు పొందడానికి మరియు ప్రసవానంతరం విశ్రాంతి తీసుకోవడానికి ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా డబ్బులైతే సహాయం చేస్తుంది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు 11,000 వరకు ఆర్థిక సహాయం అందించబడుతుందన్నమాట. ఈ ఆర్థిక సహాయం అనేది ఇన్స్టాల్మెంట్లో అయితే వస్తుందన్నమాట. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం కింద ఆర్థిక సహాయం రెండు ప్రధాన భాగాల్లో విడతలుగా వారీగా వస్తుందన్నమాట. మొదటి బిడ్డ జన్మించినప్పుడు మహిళకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ మొత్తం 3 వేరువేరు వాయిదాల్లో నేరుగా లబ్ధిదారులు బ్యాంక్ అకౌంట్లోకే జమ అవుతుందన్నమాట. ఫస్ట్ వాయిదా చూసుకుంటే 1,000 రూపాయలండి. అది కూడా గర్భధారణ అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేసుకున్న తర్వాతనే, ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత దగ్గరలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో పేరు నమోదు చేసుకున్న తర్వాతనే ఈ 1,000 రూపాయలు అనేవి జమ అవుతాయి అన్నమాట. అలాగే రెండవ విడత చూసుకుంటే గర్భధారణ అయిన 6 నెలల తర్వాత, గర్భధారణ అయిన 6 నెలల తర్వాత కనీసం ఒక ఆరోగ్య పరీక్ష చేసుకున్న తర్వాతనే 2,000 అనేవి జమ అవుతాయి అన్నమాట. ఏఎన్ఎస్ పూర్తి చేసిన తర్వాతనే 2,000 అనేవి అకౌంట్లోకి వస్తాయి.
అలాగే మూడో విడత చూసుకుంటే మూడో విడతలో కూడా 2,000 అయితే జమ అవుతాయండి. బిడ్డ జనన ధృవీకరణ పత్రం సమర్పించిన తర్వాత మరియు శిశువుకి BCG, OPV, DBT మొదలైన మొదటి టీకాలు వేసిన తర్వాత మాత్రమే ఈ 2,000 అనేవి జమ అవుతాయి అన్నమాట. మొత్తం కూడా ఫస్ట్ వాయిదాలో ఆర్థిక సహాయం 5,000 అయితే వస్తాయి అన్నమాట మొదటి సంతానానికి. అలాగే రెండవ సంతానం ఆడపిల్ల అయితే అదనపు సహాయం కూడా వస్తుందన్నమాట. కుటుంబంలో రెండవ సంతానం ఆడపిల్ల అయినట్లయితే ప్రభుత్వం మహిళకు అదనంగా 6,000 రూపాయలు సహాయం అందిస్తుంది. 6,000 మొత్తం ఒకే వాయిదాలో అందుతుందన్నమాట. ఈ ప్రత్యేక నిబంధన ఆడపిల్లల జననం ప్రోత్సహించడం, లింగ సమానత్వం పెంచడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఆడపిల్ల అయితే రెండో సంతానంలో ఆడపిల్ల అయితే డైరెక్ట్గా వాయిదాలు ఏమీ లేకుండా డైరెక్ట్గా 6,000 అనేవి బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. ఈ విధంగా మొదటి బిడ్డకు 5,000 మరియు రెండవ సంతానం ఆడపిల్ల అయితే అదనంగా 6,000 కలిపి మొత్తం కూడా సహాయం 11,000 అయితే అందుతుందన్నమాట. అలాగే ఈ పథకానికి అర్హతలు చూసుకుంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని ప్రాథమిక అర్హతలు కూడా ఉన్నాయన్నమాట. మహిళ వయసు కనీసం 19 సంవత్సరాలు ఉండాలి. 19 సంవత్సరాలు ఉండాలంటే లోపైతే ఈ పథకం వర్తించదు. అలాగే వర్తింపు, ఈ పథకం ప్రయోజనం మొదటి 2 జననాలకు మాత్రమే వస్తుందండి. అంటే ఫస్ట్ ఇద్దరు పిల్లలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మొదటి బిడ్డకి 5,000, రెండవ సంతానం ఆడపిల్ల అయితే 6,000 అదనంగా వస్తుందన్నమాట. దరఖాస్తు సమయం వచ్చేసరికి బిడ్డ పుట్టిన 270 రోజుల్లోపు దరఖాస్తు అనేది చేసుకోవాలి. బిడ్డ జన్మించిన తర్వాత 275 రోజుల్లోపు ఈ దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, జనరల్ అర్హతలు కలిగిన మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే మినహాయింపు చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉద్యోగులు మరియు ప్రస్తుతం ఉన్న ఇతర ప్రసూతి ప్రయోజన పథకాల ద్వారా లబ్ధిదారులు ఈ పథకానికి అర్హులు కారు. అంటే ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, ఇంతకుముందు ఇలాంటి లబ్ధిదారులు, ఇలాంటి లబ్ధి పొందిన వాళ్ళు కానీ ఈ పథకానికి అయితే అనర్హులు అనమాట. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి డాక్యుమెంట్లు ఏమేమి కావాలి అంటే ఈ పథకం ప్రయోజనం పొందడానికి మహిళలు ఆన్లైన్లో చేసుకోవచ్చు, అలాగే ఆఫ్లైన్లో కూడా దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తు చేసుకునే విధానం వచ్చేసరికి మహిళలు తమ ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రంలో లేదా గుర్తింపు పొందిన ఆరోగ్య సౌకర్య కేంద్రాన్ని సంప్రదించాలన్నమాట. అక్కడ దరఖాస్తు అనేది చేసుకోవాలి. అలాగే ఆన్లైన్లో అయితే అధికారిక వెబ్సైట్కి వెళ్ళి, అంటే ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం అనే వెబ్సైట్ ఉంటుందని, ఆ వెబ్సైట్కి వెళ్ళి దాని ద్వారా దరఖాస్తు ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయొచ్చు. ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఈ దరఖాస్తు అనేది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే తప్పనిసరిగా కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి అంటే Aadhaar card, bank account, ration card, అలాగే గర్భాధారానికి సంబంధించి వైద్య నివేదిక ఎంసీపీ కార్డు, మొదటి రెండవ బిడ్డ జనన ధృవీకరణ పత్రం వాయిదాల చెల్లింపునకు, అలాగే శిశువుకు యొక్క టీకా రికార్డులు, ఇవన్నీ కూడా కాపీస్ అంటే జిరాక్స్ కాపీస్ అటాచ్ చేసి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవాలి. అలాగే ఈ పథకం గురించి తరచుగా అడిగే ప్రశ్నలు కూడా ఒకసారి చూద్దామండి. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం కింద ఎంత ఆర్థిక సహాయం లభిస్తుంది అంటే మొదటి బిడ్డకు 5,000, రెండో బిడ్డకు 6,000. ఆడపిల్ల అయితేనే రెండో బిడ్డకు 6,000 లభిస్తుంది అనమాట. ఈ డబ్బులు ఎక్కడ జమ అవుతాయి అంటే డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో నేరుగా లబ్ధిదారు బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి అనమాట. రెండో బిడ్డకు కూడా 5,000 పొందవచ్చా అంటే లేదండి, మొదటి బిడ్డకు మాత్రమే 5,000 లభిస్తుంది. రెండో బిడ్డ ఆడపిల్ల అయితేనే 6,000 అయితే వస్తుందన్నమాట. అంతే చెప్పాను కదండి, కొంతమందికి 5,000, 6,000, కొంతమందికి 11,000 లభిస్తుందని చెప్పాను కదండి, అలాగనమాట. ఇది మాత్రం ఫస్ట్ బిడ్డకి 5,000, రెండో బిడ్డ ఆడపిల్ల అయితే మాత్రమే 6,000 అయితే లభిస్తుందన్నమాట. ఈ దరఖాస్తు అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే గర్భధారణ సమయంలో లేదా బిడ్డ పుట్టిన 270 రోజుల్లోపు దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే గర్భధారణ సమయంలో మహిళలు విశ్రాంతి తీసుకునేందుకు అయ్యే ఆదాయ నష్టాన్ని భర్తీ చేయడం, పోషకాహారం మరియు మెరుగైన వైద్యం కోసం సంరక్షణ అందేలా చూడడం అనమాట. ప్రైవేటు ఉద్యోగులు కూడా ఈ పథకానికి అర్హులా అంటే అవునండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు లేదా ఇతర ప్రసూతి ప్రయోజనాల పథకాల కింద లబ్ధి పొందుతున్న వారు మినహా అన్ని వర్గాలు మహిళలు అర్హులే అనమాట. ఇదండి ప్రధానమంత్రి మాతృవందన యోజన. కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఇది దేశంలోని గర్భిణీ తల్లులకు, పసిబిడ్డలకు ఆరోగ్య భద్రతను పెంచే ఒక బలమైన సామాజిక మద్దతు. ఈ పథకం ద్వారా లభించే 11,000 వరకు ఆర్థిక సహాయం గర్భధారణ సమయంలో మహిళలకు ఆరోగ్యం మెరుగుపరచడానికి కోసం, సురక్షితమైన ప్రసవాలకు మరియు పిల్లల సరైన పోషణకు ఎంతో తోడ్పడుతుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పథకం ప్రయోజనాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని అనుకుంటున్నాము.
ఇదండి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లై చేసుకోండి. ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. ఇదండి ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.